తల వచ్చినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుని ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు ప్రభా. ఇదిగో ఉదయకాలం అంతా కూడా ప్రభా నీ సన్నిధిలో ప్రభా స్తుతించి నామను కనపరిచే గొప్ప కృపను మీరు మాకు అనుగ్రహించిన విధానముకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఇదిగోనైనా మరి యొక్క పర్యాయం ప్రభా, ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా స్థానిక హెబ్రోను ప్రార్థన మందిరంలో ప్రభా నీ పిల్లలుగా చేరి ప్రభు ఇంతవరకు పాటలు పాడి నామను కనపరుచుకుని గొప్ప కృపను మీరు మాకు అనుగ్రహించిన విధానం బట్టి స్తుతిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో నీ యొక్క సమయంలో ప్రభా నేను నిలబడి ఈ యొక్క వాక్యం విత్తుతుండగా ప్రభా దేవా నా ఆత్మ స్వాధీనం నడిపించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వినిగినచున్న వారికి నైనా వినగల చెవులు గ్రహించగల హృదయం దయచేయమని ప్రార్థిస్తూ ప్రభా ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారా ప్రభా సమస్త మహిమగత ప్రభావం చెల్లించుకుంటావని మా ప్రభువును రక్షకుడైన ప్రభుని యేసుక్రీస్తు పేరట అడిగి వేడుకున్న ప్రియ పరలోకపు మా తండ్రి, ఆమేన్. మంచిదండి, అందరికీ మరొకసారి నా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభు కృపను బట్టి.